బ్రేకింగ్ చూద్దాం. నందమూరి బాలకృష్ణ సొంత నియోజకవర్గం హిందూపురంలో ఉద్రిక్తత. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ధ్వంసం. దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహం నేలమట్టం. హిందూపురంలో ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం. స్థానిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో రాజకీయ దాడులు చూద్దాం స్పెషల్గా ఈ వార్తా న్యూస్లో.
చెంప చూపించడానికి మేము గాంధీలు కాదు, మేము వైఎస్ఆర్సీపీ నిష్ఠావంత కార్యకర్తలం. ఈ రోజు మీ అధికారం ఉందని చెప్పేసి మీరు చేస్తున్నారు. నేను ఒక్కటే చెప్తున్నా, మా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అయిన వెంటనే టూ పాయింట్ ఓలో ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నా అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా నేను. తమ్ముళ్ళు, టీడీపీ తమ్ముళ్ళు, మీకు ముఖ్యంగా చెప్తున్నా, ఈ రోజు బాలకృష్ణ హిందూపూర్లో ఉన్నాడని చెప్పేసి మీరు అటాక్ చేసి గొడవ చేసి.